ఈరోజు ఒక ఇంపార్టెంట్ అవేర్నెస్ టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. Infertility treatment కోసం దంపతులు హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళకి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్స్ అంతా నార్మల్గా ఉండి నాకు ఏ ప్రాబ్లమ్ కనిపించకపోతే వాళ్ళకి డిపెండింగ్ ఆన్ their age, అంటే marriage age just two three years అట్లే ఉంటే కనుక వాళ్ళకి ఒక three months diet, exercise try చేసి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తాను. అలా చాలా మంది న్యాచురల్గా కన్సీవ్ అవుతారు. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నా దగ్గరికి రీసెంట్గా ఒక కపుల్ వచ్చారు. మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. టెస్ట్లు అన్ని నార్మల్గా ఉన్నాయి, కానీ ఆ అమ్మాయి ఒబీస్ ఉందన్నమాట. She around ninety to hundred K G ఉంది. ఆ అమ్మాయికి నేను ఏం చెప్పానంటే exercise, weight loss and good diet management అని చెప్పాను. ఒక త్రీ మంత్స్ చూద్దామని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడ్చిందంట, మేడం నన్ను వెయిట్ తగ్గమన్నారు అని ఏడ్చిందంట. నేనేం చెప్పాను, నిజంగా ఎక్సర్సైజ్, వెయిట్ లాస్, డైట్ మేనేజ్మెంట్తో న్యాచురల్గా కన్సీవ్ అవుతారు. ఆ అమ్మాయి వన్ మంత్ కే కన్సీవ్ అయింది. కానీ ఆ బరువుతో, ఆ అమ్మాయి అంతే బరువుతో కన్సీవ్ అవ్వటం వలన ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి. ఐదో నెల ఆరో నెలలో బీపీ రావటము, ఏడో నెలలో షుగర్ రావటము, ఎనిమిదో నెల వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఎక్కువగా ఆయాసపడటము, ఆ బరువు మోయలేక, ఇలా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి ఈ బరువు వలన. అందుకే నేను ఆల్మోస్ట్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళ ఏజ్, ఎన్ని సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి అనేది చూసి, చిన్న ఏజ్ అయితే గనక అంత హరిబరీగా మెడికేషన్ చెప్పకుండా డైట్, ఎక్సర్సైజ్, వెయిట్ మేనేజ్మెంట్ చెప్తానన్నమాట. First you should know your body and ఏమైనా మార్పులు చేసుకోవాల్సి వస్తే ఆ మార్పులు చేసుకుంటే గనక చక్కగా న్యాచురల్గా కన్సీవ్ అవుతారు. అంతేగాని ఊరికే ఏదైనా చెప్పగానే నాకు భయం వేస్తుంది, నన్ను భయపెట్టారు, నన్ను కంగారు పెట్టారు అని అనుకోవద్దు. Thank you.